నా డౌట్ ఉంటే కాల్ చేస్తా ఒకసారి మీకు.
ఇక్కడ చూడండి సార్ ఒకసారి.
బానోతు బద్రు నాయక్ గారు మొన్న ఫోర్త్ రోజు ఒక జేసీబీని సీజ్ చేశారు. ఆ జేసీబీలో ఇంపార్టెంట్గా అన్ని పేపర్స్ ఉన్నాయి, కాకపోతే only pollution pollution paper and insurance papers లేవనేసేసి వాటి మీద కేసు బుక్ చేయకుండా ఆ బండిని సీజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్ తీసుకొని వాళ్ళ own cell phones twenty forty thousand demand చేశారు ఇవ్వమని. ఆ ఫార్టీ థౌజండ్కి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే థర్టీ ఫైవ్ థౌజండ్కి డీల్ సెట్ అయింది. Out of that thirty five thousand thirteen thousand అదే రోజు ప్రైవేట్ డ్రైవర్ అయిన అరవింద్ తీసేసుకున్నారు. తీసేసుకొని మిగతా ట్వంటీ టూ థౌజండ్ ఈరోజు ఇవ్వమని చెప్తే ఈరోజు టింటెడ్ అమౌంట్ వాళ్ళు మన మనం అప్రోచ్ అయితే మేము టింటెడ్ అమౌంట్ చేసి ఇచ్చాము. దాన్ని తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికారు. కెమికల్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది, అది కన్ఫెస్ చేశారు. ఈరోజు వారి సెల్ ఫోన్స్ అండ్ వెహికల్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అందువల్ల వారిని అరెస్ట్ చేసి బద్రు నాయక్ గారిని, వాళ్ళ ప్రైవేట్ డ్రైవర్ అరవింద్ని ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.
Thank you.